కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీలను రేవంత్ రెడ్డి సర్కార్ నెరవేర్చుకుంటూ వెళ్తోంది. ఒకేసారి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ అనుకున్న విధంగానే చేసేసింది. అయితే జూలై పద్దెనిమిదిన రూపాయలు లక్ష వరకు ఉన్న రుణాలను మాఫీ చేయగా ఈ నెలాఖరులోగా ఒకటి లక్ష యాభై వేల రూపాయలు రుణాలు కలిగిన రైతుల అకౌంట్లోలో వడ్డీతో సహా జమ చేయనున్నారు. ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రూపాయలు రుణాలు కలిగిన రైతుల ఖాతాల్లో డబ్బులను జమ చేయనున్నారు. ఇదిలా ఉండగా లక్షలోపు రుణం ఉన్న రైతులకు కూడా చాలామందికి మాఫీ కాలేదనే ఫిర్యాదులు వెల్లువెత్తున్నాయి. అయితే వీటికి అధికారులు వివిధ రకాలు కారణాలు చెబుతున్నారు. రేషన్ కార్డులో ఎంతమంది రుణం తీసుకున్నా ఒక్కరికి మాత్రమే మాఫీ ఉంటుందని కొన్ని జిల్లాలోని అధికారులు రైతులకు చెబుతున్నారు. అయితే కుటుంబంలో ఎంతమంది రుణం తీసుకున్న వడ్డీతో కలిపి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన సంగతి తెలిసిందే. అయితే అర్హత కలిగిన ప్రతి ఒక్కరికీ రుణమాఫీ అవుతుందని, వీటిపై త్వరలోనే క్లారిటీ ఇస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇటీవల స్పష్టం చేశారు. లక్ష లోపు రుణం తీసుకున్నవారికి వడ్డీతో కలిపి లక్ష క్రాస్ అయిన వారికి మాఫీ కాలేదు, వారికి రెండో విడతలో మాఫీ అవుతాయని అధికారులు తెలుపుతున్నారు. అయితే రెండో విడత లిస్ట్ ఎప్పుడు వస్తోందో అని రైతులు ఎదురుచూస్తున్నారు. రెండో విడతకు సంబంధించి అర్హులైన రైతుల వివరాల లిస్టును జూలై ఇరవై తొమ్మిది నా H T T P S colon slash slash C L W Telangana gov in login asks వెబ్సైట్లో అందుబాటులో ఉండనున్నాయి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం. కొత్త వార్తలు మరియు అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని నొక్కండి.